సార్ మా పేరు చందు సార్. 2 మంత్స్ క్రితం నాకు స్టంట్ పడ్డది సార్. మేము క్యూర్సెల్ వాటర్ జరిగింది సార్. అది వాడిన తర్వాత ఒక 10-15 రోజుల తర్వాత నాకు ఆయాసం ఉన్నది, ఆయాసం తగ్గింది. కొంచెం నీరసం కూడా నీరసం తగ్గింది సార్. ఆకలి లేదు, మెయిన్ ఏంటంటే నాకు ఆకలి ఎక్కువ అనిపించేది కాదు సార్, ఆకలి మంచిగా అనిపించింది సార్. ఇంకా మా మిస్సెస్ వాళ్ళకు, మా కజిన్ బ్రదర్కి వీళ్ళందరికీ వాడటం జరిగింది సార్. ఇది చాలా దమ్మున్న ప్రోడక్ట్ అనిపిస్తుంది.
అండి.
మా కజిన్ బ్రదర్ ఒక ఆయన ఉన్నారు సార్, అతను కూడా కొంచెం ఇట్లాగే స్టోన్స్ ఉంటే స్టోన్స్ కరిగిపోయినాయి సార్. ఈ క్యూర్ సెల్ వాడటం వల్ల ఆయనకి నిమ్ము ఆయాసం ఉండేది సార్, అవి కూడా తగ్గిపోయింది సార్. అది వాడింది ఇప్పుడు దాకా ఎలాంటి స్టోన్స్ కూడా ఏం లేదు సార్. కడుపు నొప్పి లేదు అంటున్నారు. మొత్తం ఆయాసం ఉండేది, ఆయనకి ఆయాసం తగ్గింది. ఉబ్బాసం ఉండేది సార్, నింబు ఉండేది, టీబీ లక్షణాలు ఉండేది సార్, అవన్నీ తగ్గిపోయినాయి సార్. ప్రజెంట్ అయితే ఒక 1 మంత్ అయితే 3 మంత్స్ కంప్లీట్ అవుతుంది సార్. దాని తర్వాత మళ్ళీ మేము టెస్ట్ చేయించమని చెప్తున్నాము. మీరు టెస్ట్ చేయించుకున్న తర్వాత మీరు ఒకసారి జూమ్ ఇంటికి వచ్చి మీరు మీ టెస్ట్ మీద చెప్పండి సార్ అని చెప్పాము సార్. నేను ఇంతకుముందు 200 మీటర్స్ కూడా నేను హాఫ్ కిలోమీటర్ కూడా నడవలేదు. ఇప్పుడు మినిమం 2-3 కిలోమీటర్స్ నేను నడవగలుగుతున్నాను సార్. సార్ వెయిట్ లాస్ కూడా 10 to 12 kgs నేను తగ్గాను సార్.
ఎంత కాలంలో తగ్గున్నారు?
సార్ నేను దాదాపు 2.5 మంత్స్ దాకా వాడాను. 73 కిలో ఉండేవాడిని దగ్గరగా 62కి వచ్చాను సార్.
రైట్ అండి, thank you. మీరు మంచి రిజల్ట్ చెప్పున్నారు.